టంగుటూరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట జనసేన కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కనపర్తి మనోజ్ కుమార్ నిరసన తెలియజేశారు. పేదలకు ఇవ్వాల్సిన పట్టాలను అధికారులతో కొమ్మక్కై నకిలీ పట్టాలను సృష్టించి జగనన్న లేఅవుట్లో అవినీతికి అక్రమాలకు పాల్పడిన పుట్టా వెంకట్రావును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు స్థలం ఇచ్చేందుకు ప్రభుత్వం రకరకాల షరతులను విధిస్తుంది, కానీ పుట్టా వెంకట్రావుకి షరతులు వర్తించవా అంటూ ప్రశ్నించారు. నాలుగు చోట్ల స్థలాలను పొందేందుకు ఎలా అర్హుడయ్యారో అధికారులు చెప్పాలని అన్నారు. అనర్హులకు పట్టాలని ఇచ్చి వారి దగ్గర కమిషన్లు తీసుకున్న పుట్టా వెంకట్రావు అతని అనుచరుల మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పుట్టా వెంకట్రావు వెంటనే అరెస్టు చేయాలి. జై జనసేన, జై హింద్. జగనన్న ప్లాట్ల విషయంలో నిరుపేదలను మోసం చేసిన పుట్టా వెంకట్రావు వెంటనే అరెస్టు చేయాలి. జగనన్న ప్లాట్ల విషయంలో పేదలను నిరుపేదలను మోసం చేసిన పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. పుట్టా వెంకట్రావును మరియు అతని అనుచరులను వెంటనే అరెస్టు చేయాలి. పుట్టా వెంకట్రావును మరియు అతనికి సహకరించిన అధికారుల మీద తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. జగనన్న లేఅవుట్లో విషయంలో పేద పేద ప్రజలను మోసం చేసిన పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. ఏమిటి నకిలీ స్టాంపులు? ఎంఆర్ఓ గారే స్వయంగా ఇది మా స్టాంపులు కాదని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. మొత్తం ఒకసారి మీరు పరిశీలించండి. అదేవిధంగా వైట్నర్తో కొట్టేసి దాదాపు యాభై పేర్లు వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళ పేర్లు మార్చుకున్నారు. మనోజ్ కుమార్, జనసేన పార్టీ కొండేపి నియోజకవర్గం సమన్వయకర్తని. అయితే ఈరోజు మనం టంగుటూరు మండలంలో ఎంఆర్ఓ గారి కార్యాలయం దగ్గర ఉన్నాము. టంగుటూరు మండలంలో ఎక్స్ సర్పంచ్ పుట్టా వెంకట్రావు అనే ఒక వైసీపీ నాయకుడు ఎవరో చేయన ఈ మండలంలో ఎవరో చేయనటువంటి అవినీతికి పాల్పడ్డాడు. దాదాపుగా ఐదు లేఅవుట్లో నిరుపేదలకు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వకుండా అతనికి నచ్చినట్టు వారికి వాళ్ళ అనుచరులకి అంటే నకిలీ స్టాంపులు, నకిలీ సర్వే నెంబర్లు, నకిలీ సంతకాలు ఫోర్జరీ చేసి అతని అనుచరులకి వైసీపీ నాయకులకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క పట్టాదారు దగ్గర పదివేల నుంచి ఇరవై వేలు కూడా తీసుకున్నారని గతంలో బాధితులు కూడా తెలియజేయడం జరిగింది. వీరికి కొంతమంది అధికారులు కూడా సహకరించారని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా మొన్న కలెక్టర్ గారిని కూడా కలిసాము. ఈరోజు డీటీ ఎంఆర్ఓ గారు లేని పక్షాన డీటీ గారిని కలవడం జరిగింది. పూర్తి వివరాలు పుట్టా వెంకట్రావు గారి అవినీతి చిట్టా ఇది. ఇది మొత్తం ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీయడం జరిగింది. ఒకసారి చూడండి.
పుట్టా వెంకట్రావు గారి అవినీతి భాగోతం మొత్తం ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీయడం జరిగింది. ఇది మీడియా వారికి అదేవిధంగా అధికారులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అతి తొందరలో కలెక్టర్ గారిని కలుస్తాము, ఎస్పీ గారిని కలుస్తాము. ఇటువంటి అవినీతి పరుల్ని ఖచ్చితంగా తక్షణమే విచారించి ఎంక్వైరీ చేసి తక్షణమే అరెస్టు చేయాలి. మీరు కానీ అరెస్టు చేయని పక్షాన మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తాం, అవసరమైతే నిరాహార దీక్ష కూడా చేస్తాం. మీరు ఈరోజు తప్పించుకోవచ్చు, రేపు ఉమ్మడి ప్రభుత్వం జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి అవినీతి పరులను మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరుతాము. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఒక మండలంలోనే ఇంత పెద్ద అవినీతి జరిగితే ఇంకా అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో ఒకసారి మీరు ఆలోచించాలి. కోట్లలో అవినీతి జరిగింది. ఒకే పట్టా ముగ్గురు నలుగురికి ఇవ్వడం, అదేవిధంగా కమ్యూనిటీ ల్యాండ్స్లో ఇవ్వడం. నిరుపేద అండి పుట్టా వెంకట్రావు నిరుపేద, అతనికి నాలుగు ప్లాట్లు ఉన్నాయి, నాలుగు ప్లాట్లకి ఇంటి పన్ను కడుతున్నాడు. తెలుసా మీకు? మొత్తం ఆధారాలు ఉన్నాయి.